కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పేసి, 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి కేసీఆర్ గారు ఈ రోజు విచారణకు హాజరయ్యారు. అసలు నిజంగానే అవినీతి జరిగిందా కాళేశ్వరంలో? ఏమనుకుంటారు తెలంగాణ ప్రజలు అసలు?
ఇదైతే ముమ్మాటికి చాలా అబద్ధము. ఏ మాత్రం ఎటువంటి అవినీతి జరగలేదు. కానీ ఇది ఒక్కటి మాత్రం ప్రజలకు తెలిసి వస్తుంది. ఎందుకంటే ప్రపంచంలోనే ఎంతో పెద్ద ఎక్కడ లేనటువంటి ఆవిష్కరణ తెలంగాణలో జరిగింది. లిఫ్ట్ ఇరిగేషన్ ఇంత పెద్ద ఎత్తున జరగడం అనేది ప్రపంచంలో ఇది ఒక్కటే. ఇది జీర్ణించుకోలేక రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే, ఈ కేసీఆర్ గారికి ఏడ పెద్ద పేరు వస్తుందో అనేసి కావాలనేసి ఒక కమిషన్ పెట్టి, ఒక దొంగ కమిషన్ పెట్టి ఇందులో కేసీఆర్ ని ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అక్కడ ఏ మాత్రం ఎటువంటి అవకాశాలు లేవు. కేసీఆర్ గారు కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు. కడిగిన ముత్యమే కాకుండా ప్రజల ఆశీర్వాదము కేసీఆర్ ఎంబడే ఉన్నది. ఇక ముందు కూడా కేసీఆర్ గారే ఈ తెలంగాణ రాష్ట్ర
అంటే కాళేశ్వరం ద్వారా ఒక ఎకరం కూడా నీళ్లు వారలేదని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. నిజంగానే మరి ఒక ఎకరం కూడా నీళ్లు వారలేదా కాళేశ్వరం?
అదైతే పచ్చి అబద్ధం. లక్షల ఎకరాలకు జరిగినటువంటి ఈ ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక ఎకరం కూడా జరగలేదు, ఒక్కడే కూడా సాగునీరుకు పంపించలేదు అన్నట్టు అది 100కి 100 రూపాయలు పచ్చి అబద్ధం. కేవలం కావాలనే ఈ కుట్రపూరితమైన పన్నాగం పని కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, మిగతా మంత్రులందరినీ ఇరికించాలనే ప్రయత్నం తప్పితే, పార్టీకి చెడ్డ పేరు తేవాలనే ప్రయత్నం తప్పితే ఇంకా ఏమాత్రం ఎటువంటి కోశానా లేదు.
అంటే కాళేశ్వరం ద్వారా తెలంగాణ రైతులకు ఏమైనా న్యాయం జరిగిందంటే ఏం చెప్తారు దానిపైన?
100కి 100 రూపాయలు రైతాంగానికి న్యాయమే జరిగింది, లాభమే జరిగింది. కాళేశ్వరం ఎప్పుడైతే నీళ్లు పారిందో, పొలాలకు ఎట్లయితే నీరు పారిందో ఆ విధంగా మనం వెంబడే చూసినాం. నెక్స్ట్ సీజన్ కల్లా రైతులందరూ కూడా సంతోషంతో వాళ్ళ పంటలు పండినాయనేసి వాళ్ళు నిర్భయంగా చాలా సంతోషంగా మీడియా ముందుకు వచ్చేసి వాళ్ళు వెల్లడించినారు. ఈ విధంగా వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేసినారు. కానీ ఎక్కడ రైతు అసంతోషంగా ఉన్నారని ఎక్కడ చెప్పలేదు. వీళ్ళే కావాలని దాన్ని కుట్రంగా దీన్ని చిత్రీకరించి మా పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు.
అన్న చెప్పండి, కాళేశ్వరంకి సంబంధించి కేసీఆర్ గారు విచారణకు హాజరవుతున్నారు. నిజంగానే అవినీతి జరిగిందా? కేసీఆర్ 1,00,000 కోట్ల స్కామ్ చేశారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఏమంటారు దానిపైన?
అది 1,00,000 కోట్ల స్కామే లేదు అక్కడ. అక్కడ ఉన్నది 70 లక్షల వేలు 80 లక్షల వేలు మధ్యలో ఉంటే 1,00,000 కోట్లు అంటున్నారు. పెట్టుబడి పెట్టింది అక్కడ మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు తెలంగాణ భవన్లో. తెలంగాణ భవన్లో స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు 70 నుంచి 80 లక్షల మధ్యలో ఉంది ప్రాజెక్ట్. అది 80 లక్షల మధ్యలో ఉన్నప్పుడు 1,00,000 కోట్లు ఎలా అవుతుంది? కాదు కదా, అది సమంజసం కాదు కదా. అది చట్టబద్ధంగా కూడా అది చెప్పడానికి కూడా మనకు సందేహించాల్సిన విషయమే. కాబట్టి కాళేశ్వరం కట్టిన తర్వాత రైతాంగానికి నీటి వ్యవస్థ పెరిగింది, వ్యవసాయ అభివృద్ధి జరిగింది, పంటలు అధికంగా పండినాయి. కాబట్టి దాంట్లో అవినీతి మాత్రం ఏమాత్రం జరగలేదు.
అన్న ఏమంటారు, మీరేమంటారు? నిజంగా అవినీతి జరిగిందా?
లేదండి, ఇది అన్ని కేవలం కేసీఆర్ మీద బురద తల్లి తనని ఏ విధంగా అయినా మనము బ్లేమ్ చేయాల, దీన్ని ఏ విధంగా ఎటువంటి అవకాశాలు లేవు కాబట్టి కేసీఆర్ ను బ్లేమ్ చేసి ఈ విధంగా కాళేశ్వరం కట్టడం వల్ల రైతుల ఉపయోగాలు, పంటలు చాలా పెద్ద పెద్ద ఎత్తున పంటలు పండినాయి, అందరూ సంతోషంగా ఉండే. దానివల్ల ఎటువంటి అవినీతి జరగలేదు. కేవలం కేసీఆర్ ని ఏ విధంగానైనా మనం బురద తల్లి తనను ఈ విధంగా చేద్దామన్న ఉద్దేశమే తప్ప తను ఎటువంటి అవినీతి జరగలేదు.
అంటే కాళేశ్వరం తెలంగాణ జీవధార, అటువంటి కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటే మా తెలంగాణ ప్రజలం మేము ఒప్పుకోము. కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఏం మేలు చేసిండని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా కేసీఆర్ ఈ రోజు విచారణకు హాజరయ్యే సమయంలో ఒక 5,000 నుంచి 10,000 మంది ఇక్కడ కేసీఆర్ కు మద్దతుగా బీఆర్ఎస్ నాయకులు హాజరైన పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున మనం ఇక్కడ బీఆర్ఎస్ నాయకులను చూస్తున్నాం. కేసీఆర్ అవినీతి జరిపిండని చెప్పేసి Kaleshwaram Scam లో అవినీతి జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు భావిస్తున్నారు. నిజంగానే కేసీఆర్ అవినీతి చేసిండంటారా?
కేసీఆర్ గారు అవినీతి చేసింటే 10 ఏళ్ళు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎట్లయితది? వాళ్ళ మూర్ఖత్వానికి ఒకటే నిదర్శనం. 1,00,000 కోట్ల అవినీతి అంటారు, దాని బడ్జెట్ మొత్తం 1,00,000 కోట్లు, అంటే 1,00,000 కోట్ల అవినీతి అయినట్టేనా? అసలు వీళ్లకు క్లారిటీ లేదు, అవగాహన లేదు. ముఖ్యమంత్రి గారు ఒకసారి మంత్రి కాలేదు. ఫస్ట్ ఒక మంత్రి అయి మంత్రిగా పనిచేస్తే ఎంత బడ్జెట్ ఏమన్నా తప్పు జరిగింటే ఏం జరిగిందని చెప్పొచ్చు. అయినా ఈ ముఖ్యమంత్రి గారికి ఏం తెలియని ముఖ్యమంత్రి, పైసలు తీసుకొని వచ్చి మేనేజ్మెంట్ కోటలో ముఖ్యమంత్రి అయ్యిండు. మన ఆయన్నే చెప్పిండు కదా, నేను బీజేపీలో స్కూల్కి పోయినా, టీడీపీలో కాలేజ్కి పోయినా, ఉద్యోగం ఏమో రాహుల్ గాంధీతో చేస్తున్నా. మరి ఎట్లా తెలుస్తుంది? తెలియదు.
అంటే ఇదంతా ఒక రాజకీయ కుట్రగానే భావిస్తారా మీరు?
రాజకీయ కుట్ర కంటే ఓర్వలేని తనం అనొచ్చు. కేసీఆర్ గారికి ఉన్న ఇమేజ్ ను, కేసీఆర్ కున్న స్టార్డమ్ ను వీళ్ళు ఎట్లా తట్టుకోవాలి, ఏదో ఒకటి బురద చల్దామని. ఇప్పుడు ఆ గురి శిష్యులు దొంగలు ఉన్నారు కదా, ఓటుకు నోటు దొంగలు, నా మీద రూసిర్రు, ఈయన మీద కూడా ఏదన్నా రూతామన్నారు. కానీ ఆయన ఒక ముఖ్యమంత్రి, ఉద్యమ నాయకుడే కాదు, ఒక ఇంజనీర్ కూడా ఆయన. ఇప్పుడు లోన కమిషన్ కు తిమ్మే తిరిగే జవాబులు ఉంటాయి, వాళ్ళకి తెరవని జవాబులు చెప్పింటాడు ఈయన. చెప్పి కడిగిన ముత్యం లేక బయటకు వస్తాడు. ఈయన మూతి ప్రజలు ఈయన మూతి వరగొట్టడం ఖాయం. అతి తొందరలో దిగిపోయే ముఖ్యమంత్రి ఎవరంటే ఈయననే.
అంటే కేసీఆర్ తెలంగాణ ప్రజలను మోసం చేసిండని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఏం చేసిండు మోసం తెలంగాణ ప్రజలను కేసీఆర్?
ఆయన అనకం కాదు, మోసం చేసిండా ఏం చేసిండా అనేది ఈయన ప్రజల వద్దకు సెక్యూరిటీ లేకుండా ప్రజల వద్దకు పోతే ప్రజలు చెప్తారు ఆయన మోసం చేసిండా, నువ్వు ఈయన మోసం చేస్తున్నాడా. ఇచ్చిన 6 హామీలలో అత్త హామీ కూడా నెరవేర్చడానికి చేతగాలే. నిన్న కూడా బస్
మరి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలే అవుతుంది, నెరవేరుస్తాం, మెల్లగా నెరవేరుస్తాం కదా, ఒక్కొక్కటి అమలు చేస్తున్నాం కదా అంటున్నారు కదా.
ఇప్పుడు నీవు మేనిఫెస్టోలో పెట్టి చిల్లర మాటలు మాట్లాడినప్పుడు గట్లే చెప్పేది ఉంటివి. వాళ్ళు దిగిపోయేటప్పుడు చేస్తాం, మా సాధన అయితే చేస్తాం లేదని. నీవు ఏం చేస్తావో నీకే క్లారిటీ లేదు. మొత్తం దోపిడి మీద అంటారు మీరు. మీకు అర్థమైంది, దేశంలో 3 రాష్ట్రాలలో మిగిలింది, ఇంకా మళ్ళా రాదు. ఉన్నకాడికి దోపిడే. ఢిల్లీకి మూటలు
అరే కేసీఆర్ చేసిన అప్పులకే వడ్డీలు కట్టుకోలేకపోతున్నాం, ఉన్న ఆమ్దాన్ ఎక్కడిదని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళు.
మీరు ఇక్కడ మలిపితే తెలుస్తుంది. సెక్రటరియట్ అంత పెద్దది, పార్లమెంట్ అంత పెద్దగా ఉంది, అప్పు కాదా? ఇది కడితే అమరవీరుల స్తూపం అప్పు కాదా? యాదగిరి గుట్ట కడితే అప్పు కాదా? కాళేశ్వరం కడితే అప్పు కాదా? పాలమూరు రంగారెడ్డి కడితే అప్పు కాదా? పింఛన్లు ఇస్తే అప్పు కాదా? రైతు బంధు ఇస్తే అప్పు కాదా? 24 గంటలు కరెంట్ ఇస్తే అప్పు కాదా? కళ్యాణ లక్ష్మి ఇస్తే అప్పు కాదా? షాద్ ముబారక్ ఇస్తే అప్పు కాదా? అప్పు కాందే వరకు ప్రపంచమే అప్పులు ఉంది, దేశమే అప్పులుంది. ఆయన అప్పులో లేడంటనా? ఆయనతో ఆయన దోసుకుంటే అప్పులు లేకపోవచ్చు. మేము దోసుకునే అలవాటు లేదు, పనిచేసే అలవాటు ఉంది. ఇలా సంవత్సరంన్నర దాటిపోయినా ప్రజలలో ఎంత ఆదరణ ఉందో మీరు యూట్యూబ్లలో చూస్తుర్రు. డెబిట్ పెట్టమని చెప్పండి, ఏమైతే తెలుస్తుంది వాళ్ళకు.
అంటే ఇప్పుడు మళ్ళీ వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే అని చెప్పేసి మీ బీఆర్ఎస్ నాయకులు భావిస్తున్నారు. ఇంకోవైపు కాంగ్రెస్ వాళ్ళేమో ఇంక 20 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటామంటున్నారు. మరి వాళ్ళు అధికారంలోకి వస్తారా, మీరు అధికారంలోకి వస్తారా?
వాళ్ళ అధికారంలోకి వస్తారా రారా వేరే విషయం. మా సోదరుడు చెప్పినట్లు సంవత్సరంన్నర దాటింది. సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, జెడ్పీటీసీ లేడు, ఎవరు లేడు. ఆ ఎలక్షన్లు పెడితే నువ్వు అధికారంలోకి వస్తావా? ఇప్పుడే నీ లాగు వీక్తారో తెలుస్తుంది కదా. అది పెట్టి చూడరు నాయన అసెంబ్లీ గురించి ఎందుకు, కానీ తర్వాత చూద్దాం. కానీ అసెంబ్లీ గురించి.
మండలానికి ఒక ఎంపీటీసీ అన్న గెలిస్తే ఛాలెంజ్ చేస్తాం. కాంగ్రెస్ కు ముంటేట ముంచుతుంది. ఏ లబ్ధి చెందాల్సిన ప్రజలు ఏమి చెందలేదు. ప్రజలలో నైరుష్యం పెరిగిపోయింది. ఇప్పుడు పెడితే ఇప్పుడే సెకండ్లోనే కాంగ్రెస్ ను ఓడగొట్టే సత్తా ప్రజలలోకి వచ్చేసింది. ఈ యొక్క బట్టబాజీ మాటలు చెప్పి అధికారంకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డికి ఆ కాంగ్రెస్ నాయకులే బుద్ధి చెప్తారు. ఎందుకంటే తెలుస్తుంది, 45 సార్లు ఇప్పటికి ఢిల్లీ పోయిండు. ఈ రోజు కూడా
తెలంగాణకు పెట్టుబడులు తీసుకురావడానికి అయినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు, కనీసం ఇప్పుడైనా పెట్టుబడులు తెస్తా అని చెప్తున్నాడుగా. 43 సార్లు కాదు ఇంకా 100 సార్లు అయినా పోతా అంటున్నాడు.
ఈ రోజు నల్గొండ తీసుకోండి, ఏ విధంగా నీళ్లుండే, ఏ విధంగా కాలు చేతులుండే, ఏ విధంగా వాళ్ళు ఉండ్రి. ఈ రోజు ఏ విధంగా మనకు భగీరథ నీళ్లు కానీ ఇంకోటి కానీ భారతదేశంలో కానీ అభివృద్ధి ఓన్లీ తెలంగాణలో ప్రపంచ దేశాలకు చూపించిన ఘనత నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. ఇప్పుడు లోపలికి పోయిండు, వాళ్ళని మీద విడుచుకపడితే వీళ్ళు లాగులు విడుచుకొని ఇళ్లకు పోక తప్పదని తప్పకుండా చెప్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులే రేవంత్ రెడ్డికి ఆపోజిట్ అయ్యారు. ఈ 10 రోజుల్లో అతని యొక్క స్థానం ఖచ్చితంగా ఊడిపోదాన్ని కోరుతున్నాం.
సో ఇది పరిస్థితి. అంటే తెలంగాణ తెచ్చింది కేసీఆర్, చావు నోట్ల పెట్టి, చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిండు. అటువంటి కేసీఆర్ ను ఇవాళ ఒక రాజకీయ కుట్రలాగా కేసీఆర్ ను విచారణకు హాజరు కమ్మని చెప్పేసి కాంగ్రెస్ ఒక రాజకీయ కుట్ర చేస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో మాట్లాడదాం, ఇంకా మనతో పాటు చాలా మంది ఉన్నారు, బీఆర్ఎస్ కార్పొరేటర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. అక్క కేసీఆర్ ను విచారణకు హాజరు కమ్మని చెప్పేసి అంటున్నారు, అవినీతి జరిగింది అంటారు, మరి ఎంతవరకు నిజం దానిలో?
దీంట్లో నిజం లేదండి, ఖచ్చితంగా నిజం లేదు. ఆయన తప్పు చేసి ఉంటే ఈ పాటికి మనం 10 ఏళ్లలో ఇన్ని మంచి పనులు చేసిర్రు, దీన్ని ఒక్కనే పట్టుకుని 1,00,000 కోట్లు స్కామ్ చేసిర్రు అంటే 1,00,000 కోట్లతోటి కాళేశ్వరం గాంధీ ఈ 1,00,000 కోట్లు స్కామ్ అయినాయా? ఎట్లా కట్టిరు అంటే ఉత్తికి కట్టిరా, గాలి మటలతో కట్టిరా కాళేశ్వరం?
అంటే కాళేశ్వరం ద్వారా కనీసం ఒక ఎకరం కూడా నీళ్లు వారలే అని చెప్పేసి అంటున్నారు, మరి అది నిజమేనా?
ఆయన 10 ఏళ్లలో 1,00,000 కోట్ల ఎకరాలకి పంట పండించింది కదండి, అది చూస్తలేరా మీరు? మీడియా వాళ్ళకి తెలియదా? కొత్త కొత్త క్వశ్చన్స్ వేస్తుంటారు మాకు, మీరు అందరు చూస్తూనే ఉంటారు కదా. ఆల్రెడీ TV9 లో, V6 లో, టీ న్యూస్ లో రిపీట్ అయితేనే ఉన్నాయి 10 ఏళ్ల నుంచి. కేసీఆర్ ఇది చేసిన, కేసీఆర్ కాళేశ్వరం కట్టినందుకే పచ్చదనం వచ్చింది తెలంగాణ. కానీ 75 ఏళ్ల తర్వాత మనం ఆ గొప్పతనం చూసినాం.
అంటే ఇప్పుడు విచారణ తర్వాత కేసీఆర్ పని అయిపోయిందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు కరాఖండిగా చెప్తున్నారు. మరి విచారణ తర్వాత కేసీఆర్ పని అయిపోయినట్టేనా ఇక్కడ?
బేషుగ్గా మంచిగా వస్తారండి బయటికి, ఆయనకి ఏమి కాదు. ఆయన వెంట తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. మేమందరం ఆయనకి పూచిక పుల్ల కూడా ఒంటి మీద వాలకుండా చూసుకుంటాం.
అక్క మీరు చెప్పండి, కేసీఆర్ ఎట్లా వస్తాడు బయటకు విచారణ తర్వాత?
మంచిగా వస్తాడు, క్లీన్ స్లిప్ గా వస్తాడు కేసీఆర్ సార్. అలాంటి ఏం లేవు. ఏదంటే ఇది కక్ష సాధిస్తుండు సీఎం రేవంత్ రెడ్డి అంతే తప్ప అందులో ఎలాంటివి ఏమి లేవు.
అన్న చెప్పండి, ఇప్పుడు విచారణకు హాజరయ్యిండు, మొన్న హరీష్ రావు గారు హాజరయ్యారు, ఈటల రాజేందర్ గారు హాజరయ్యారు, కేసీఆర్ కూడా హాజరైపోతే తెలంగాణలో బీఆర్ఎస్ భూస్థాపితం అయిపోతుందని చెప్పేసి అంటున్నా.
ఇది ఎట్లుంటది అంటే ఆకాశం మీదకి ఉమ్మేస్తాడు అంటే ఇదే, సూర్యుని ఆపేస్తా, వర్షాలను రాకుండా అడ్డు కట్టేస్తా, మీదికి అది ప్లేట్లు పెట్టి ఆపుతా అంటే అది పిచ్చితనం అవుతుంది. పిచ్చి ఎక్కువైతే పిచ్చి ముదిరితే మాట్లాడే మాటలు. ఎప్పుడైనా కూడా ఒక సహజ సిద్ధంగా వచ్చిన ఒక మేధావి కానీ, ప్రజల కోసం పనిచేసే ఒక నాయకుడు కానీ, ప్రజల నుంచి పుట్టిన ఆపుడు ఎవరి తరం కాదు. కేసీఆర్ మీద ఆయన నోటుకు ఓటు కేసుల దొంగగా దొరికినప్పుడు సీఎం రేవంత్, ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి ఆ రోజుల విచారణ ఎదుర్కొని జైలుకు పోయినప్పుడు ఆ రోజు కక్ష పెట్టుకొని నేను కూడా కేసీఆర్ ని విచారణ తీసుకుపోవాలి, ఏదో ఒక నేపంతోని జైలు పాలు చేసి నేను కూడా జబ్బలు జారుచుకోవాలి అనేది ఆయన కోరిక. ఇవన్నీ పిచ్చి కోరికలతోని ఇది ఒక కమిషన్ వేసిండు. పిచ్చికి ఎందుకు అంటున్నంటే నేను 93,000 కోట్ల 93,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ వ్యాయం అయితే 1,00,000 కోట్ల అవినీతి అని ప్రచారం చేసిండు. ఈ పెట్టని డబ్బు మీదనే ఈ కమిషన్ వేసిండు. 1,00,000 కోట్లే పెట్టలే, 93,000 కోట్లే కాడ లెక్కలు ఉన్నాయి. మరి 1,00,000 కోట్ల విచారణ అంటే ఇది ఉట్టిదే కదా, ఇది నిలబడది. కేసీఆర్ ఇప్పుడు ఎట్లయితే ఇప్పుడు నేను తెల్ల బట్టలు వేసుకొని ఉన్నా, నా మీద రేవంత్ రెడ్డి అంటోళ్ళు అసంటోళ్ళు కింద బుద్ధి వేస్తారు. అది ఎంతసేపు ఉంటది? నేను ఇంటికి పోయి ఇంత రిన్ సబ్బు సర్ప పెట్టి ఉతుక్కునే దాకా ఉంటది. ఇప్పుడు ఈ విచారణ కమిషన్ అనేది రిన్ సబ్బు సర్ఫు లాగా సార్ లోపలి పోయిండు కేసీఆర్ గారు, మా అన్నగారు, ఆయన సర్పుతోని వాళ్ళు ఎవరు కమిషన్ ఘోష్ గారు కడిగి మళ్ళీ తెల్లగా బయటికి పంపిస్తాడు. అరే రేవంత్ చెప్పిందంతా జూటా మాటలయ్యా, నేను ఎవరైతే ఫిర్యాదుదారుతో ఏకీభవిస్తలేం, మేము వ్యతిరేకిస్తున్నాం, ఈ కేసీఆర్ అంటే ఆయన నికార్సు నీతిమంతుడు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి పంపిస్తాడు.